Friends, welcome to Bulls Rider Srikanth YouTube channel. Friends, మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. ఈ యొక్క ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా రావడం జరిగిందన్న. కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందన్న. బిల్లలాపురం నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ ధర్మవరానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీకి ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. రేపు లైవ్ అయితే ఉంటుంది మన ఛానల్ నుంచి అన్న. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందన్న. అడ్వాన్స్గానే రావడం జరిగింది. ఇక్కడ ధర్మవరం గ్రామం మంచి హెవీ కాంపిటీషన్ జతన్న. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతులు సాధించేటటువంటి జతన్న. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. Okay, thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. ఓకే, జై హింద్, బాయ్.